హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో దసరా స్పెషల్గా అందరూ చాలా ఈజీగా చేసుకునే 10 రకాల నైవేద్యం రెసిపీస్ చూపించబోతున్నాను. ప్రతిరోజు పూజ చేసుకునే వాళ్ళు రోజుకొక వెరైటీ పెట్టాలని ఏమీ లేదండి. ప్రసాదంగా మీ వీలుని బట్టి మీరు ఏది చేయగలరో అదే ప్రతిరోజు పెట్టుకోవచ్చు. లేదా ఏదైనా ఒక పండు కానీ లేదా పాలైనా కానీ నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఈ వీడియోలో చూపించిన రెసిపీస్ ప్రసాదం కోసమే కాదండి, మీరు ఎప్పుడైనా ఈవినింగ్ డిన్నర్లోకైనా లేదా లంచ్లోకైనా లేదా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా కానీ చాలా ఈజీగా చేసుకునే రెసిపీసేనండి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రెసిపీస్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కట్టె పొంగలి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పొంగలి ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక మందపాటి ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక కప్పు పెసరపప్పు వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని పెసరపప్పుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పెసరపప్పుని ఫ్రై చేసుకోవటం వల్ల కట్టె పొంగలికి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా పెసరపప్పు ఫ్రై అయిన తర్వాత దీనిలోని ఒక కప్పు రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పెసరపప్పుని బియ్యాన్ని కలిపి ఒక ప్రెషర్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు బియ్యము పెసరపప్పుని ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ పొంగలి మీరు బ్రేక్ఫాస్ట్లోకైనా డిన్నర్లోకైనా ఎటువంటి కర్రీ అవసరం లేకుండా తినేసేయచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు బియ్యం ఇలా కడుక్కున్న తర్వాత దీనిలో మనము ఏ కప్పుతో అయితే బియ్యం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఇక్కడ 5 కప్పుల వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. దీనిలో కొంచెం వాటర్ ఎక్కువే పడతాయండి. నెక్స్ట్ దీనిలోనే ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కుక్కర్లో చేసుకోవటం వల్ల చాలా క్విక్గా అయిపోతుంది. నెక్స్ట్ దీనిలోనే ఒక టేబుల్ స్పూను నెయ్యి కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే ఈ టైంలోనే టేస్ట్ సరిపడంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 3 to 4 whistles వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, మీరు పప్పు పెట్టుకున్నప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ వేస్తే పొంగిపోతుంది కదా, అలా కుక్కర్ అంతా పొంగి స్టవ్ పాడవకుండా ఉండాలంటే ఇలా పేపర్ నాప్కిన్ పెట్టుకుంటే మీకు స్టవ్ పాడైపోకుండా ఉంటుంది. ఇలా ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, ఇక్కడ రైస్ అయితే మెత్తగా కుక్ అయిపోయింది. ఇప్పుడు రైస్ని కొంచెం లైట్గా మ్యాష్ చేసుకుందాము. మరీ మెత్తగా చేసుకోవాల్సిన అవసరం లేదు, గెరటితో ఇలా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పొంగల్ కన్సిస్టెన్సీ కొంచెం పలచగా రావడం కోసం నేను హాట్ వాటర్ని ఒక 100 ml add చేసుకున్నాను. మీకు కన్సిస్టెన్సీ ఎలా కావాలో చూసుకొని వాటర్ క్వాంటిటీ అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని సిమ్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యేలోపు మనము తాలింపు రెడీ చేసుకుందాం. దీన్ని నేను వేరొక స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మరొక పొయ్యి మీద కడాయి పెట్టుకొని దానిలో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోవాలి. తాలింపుకి నెయ్యి అయితేనే బాగుంటుందండి. మీరు నెయ్యి బదులు ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెయ్యి వేడిన తర్వాత దీనిలో ఒక ఇంచి అల్లం ముక్కని ఇలా సన్నగా తరుక్కొని యాడ్ చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం ముక్కలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనే ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 10-15 జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా దీనిలోని స్పైసీనెస్ కోసం ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా నేను సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఇంకొక 2-3 పచ్చిమిర్చిని ఇలా చిలుకలాగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. పక్కన రైస్ పెట్టుకున్నాం కదండి, అది స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
మీరు తాలింపులోని పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవంతా ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూను ఇంగువ వేసుకుంటున్నాను. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనము కుక్ చేసి పెట్టుకున్న రైస్, పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి రైస్ అంతా తాలింపులో కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే ఫ్లేవర్స్ అనేవి రైస్కి పడతాయి. డైట్ చేసే వాళ్ళకి కొర్రలతో పొంగలి కావాలంటే ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఇలా చివరిలో నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. చూసారు కదండి, ఎంతో ఈజీగా అలాగే క్విక్గా ఈ కట్టు పొంగల్ ఎలా తయారు చేసుకోవాలో. ఇప్పుడు నెక్స్ట్ ప్రసాదము రవ్వ కేసరి. ఈ కేసరి నోట్లో వెన్నెలా కరిగిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇంకా ఈ రవ్వ కేసరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. కేసరి తయారు చేసుకోవడం కోసం ఒక కప్పు బొంబాయి రవ్వ లేదా సుజీ రవ్వను తీసుకోవాలి. రవ్వ తీసుకున్న అదే కప్పుతో నేను ఒక కప్పు బ్రౌన్ షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇక్కడ వైట్ షుగర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఇక్కడ నేను ఒక 15 జీడిపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. జీడిపప్పుని ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని మీరు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లో ఒక కప్పు సుజీ రవ్వ లేదా ఉప్మా రవ్వని యాడ్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ రవ్వని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ ఫ్రై అయ్యేలోపు మనం తీసుకున్న వాటర్ని కూడా వేరొక స్టవ్ మీద పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఇలా రెండు ఒకే టైంలో చేసుకోవటం వల్ల మీకు టైం కూడా సేవ్ అవుతుంది. వాటర్ ఇలా బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రవ్వ మాడిపోకుండా ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని మనం బాయిల్ చేసుకున్న వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ని కలిపినట్లయితే పొంగినట్లుగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత రవ్వని బాగా ఉడికించుకోవాలి. ఇలా రవ్వ ఉడికించుకున్న తర్వాత ఇక్కడ నేను కలర్ రావడం కోసం ఒక 2-3 క్యారెట్లని మిక్సీలో వేసుకుని దాన్ని జ్యూస్ తీసి యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను యాడ్ చేసిన జ్యూస్ అయితే సరిపోలేదండి, దానికోసం నేను ఇంకొంచెం ఆర్టిఫిషియల్ కలర్ని ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఇవి ఎక్కువగా వాడటం మంచిది కాదండి, నేను కూడా ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను, అది కూడా వీడియో కోసం. రెగ్యులర్గా నేను ఇంట్లో చేసేటప్పుడు ఎప్పుడు కలర్స్ యూజ్ చేయను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రవ్వ బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీనిలో నేను ఒక 1 కప్పు బ్రౌన్ షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు బ్రౌన్ షుగర్ ప్లేస్లో వైట్ షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవచ్చు. గోధుమ రవ్వ బెల్లం కేసరి కావాలి అంటే మన ఛానల్లో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. షుగర్ వేసుకున్న తర్వాత రవ్వ ఇంకొంచెం పలచగా అవుతుందండి. నెక్స్ట్ దీనిలోనే ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీనిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి అంతా అబ్జర్వ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక పావు కప్పు నెయ్యి వరకు యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి క్వాంటిటీ అనేది మీ ఇష్టం అండి, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదా కొంచెం తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు.
ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత దీనిలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కేసరి చల్లారితే ఇంకొంచెం గట్టిగా అవుతుందండి, అందువల్ల కొంచెం పలచగా ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా నోట్లో వెన్నలా కరిగిపోయే రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఈ కేసరి మీకు స్వీట్ తినాలనిపించినప్పుడైనా లేదా ప్రసాదాలుగా అయినా కానీ తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి కదంబం. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ కదంబం నా స్టైల్లో ఎలా చేశానో చూసేద్దాం రండి. ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని దానిలో ఒక కప్పు రైస్ తీసుకోవాలి. ఇప్పుడు అదే కప్పులోకి 2 టేబుల్ స్పూన్ల కందిపప్పు, 2 టేబుల్ స్పూన్ల ఎర్ర కందిపప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పు తీసుకుంటున్నాను. మొత్తం కలిపి ముప్పావు కప్పు అయింది. మీరు కావాలంటే దీనిలోనే శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అన్ని రకాల పప్పులు వేసుకోవటం వలన కదంబం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు టైం ఉంటే పప్పులన్నీ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. ఇప్పుడు పప్పు బియ్యాన్ని ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక 5 కప్పుల వాటర్ తీసుకోవాలి. వాటర్ క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువైనా పర్లేదు, ఈ రెసిపీకి అన్నం అనేది మెత్తగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఒక 4 విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. ఈలోపు మనము పులుసు ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లోకి పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకొని ఒకసారి కడిగి వాటర్ పోసుకొని నానబెట్టుకోండి. ఇప్పుడు పులుసు కోసం ముల్లంగి, క్యారెట్, ములక్కాడ, చిలకడ దుంప, సొరకాయ, గుమ్మడికాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 5-6 సొరకాయ ముక్కలు, అలాగే 5-6 గుమ్మడి ముక్కలు ఇలా పెద్దగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీనిలోనే ముల్లంగి ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు, అలాగే ఒక 5-6 ములక్కాడ ముక్కలు, ఒక పెద్ద చిలకడ దుంప కట్ చేసుకొని వేసుకోవాలి. వెజిటేబుల్స్ ఇవే వేసుకోవాలని కాదండి, మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి. కాకపోతే ప్రసాదంగా చేసేటప్పుడు మనము ఉల్లిపాయ, వెల్లుల్లి వాడకుండా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కల్లోకి ఒక 3 కప్పుల వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు కూరగాయ ముక్కలు త్వరగా ఉడకడానికి దీనిలో 1 టీ స్పూన్ సాల్ట్, అలాగే ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. దీనిలో గుమ్మడికాయ, చిలకడదుంప ముక్కలు వేసుకోవటం వలన చాలా టేస్ట్ వస్తుంది. మీరు ఇంట్లో ఎప్పుడైనా సాంబార్ పెట్టుకున్నా సరే చిలకడదుంప ముక్కలు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిలోని ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని కుక్ చేసుకోండి. ముక్కలు ఉడికిన తర్వాత మనము చింతపండు నానబెట్టుకున్నాం కదండి, అది పులుసు తీసి దీనిలో కలుపుకోవాలి. చింతపండు గుజ్జు తీసుకోవడానికి నేను బియ్యం తీసుకున్న కప్పుతోనే 6 కప్పుల వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు పులుసుని ముక్కల్లో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు పులుసులో ముక్కల్ని ఉడికించుకోవాలి. ఇలా పులుసులో ముక్కలు ఉడికించుకున్న తర్వాత దీనిలోని 1.5 టేబుల్ స్పూను సాంబార్ పౌడర్ వేసుకుంటున్నాను. నేను దీనిలోకి సపరేట్గా కారం ఏమీ వేసుకోలేదండి, ఈ సాంబార్ పౌడర్లో ఉన్న కారమే సరిపోతుంది. మీకు కావాలంటే యాడ్ చేసుకోండి. ఒకసారి ముక్కలు ఉడికాయేమో చెక్ చేసుకుందాం. ముక్కలు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి.
ఈ టైంలోనే మీరు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోండి. ఆల్రెడీ మనం ముక్కలు ఉడికించడానికి సాల్ట్ వేసుకున్నాం కదా, దాన్ని బట్టి తగ్గించుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు పులుసులో 1 టేబుల్ స్పూను బెల్లం వేసుకోండి. బెల్లం వేసుకోవటం వలన పులుపు అనేది బ్యాలెన్స్ అయ్యి టేస్టీగా ఉంటుంది. మీకు ఇష్టం లేకపోతే బెల్లం స్కిప్ చేయండి. అన్నం కూడా ఉడికిపోయింది. ప్రెషర్ పోయిన తర్వాత ఇలా రైస్ ఓపెన్ చేసుకొని లైట్గా ఒకసారి మ్యాష్ చేసుకోండి. మరీ ఎక్కువ మ్యాష్ చేయాల్సిన అవసరం లేదు, లైట్గా కొంచెం మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ అన్నాన్ని పులుసులో కలుపుకోవాలి. మీకు అన్నం కలిపిన తర్వాత పులుసు మరీ చిక్కగా అనిపిస్తే వేడి నీళ్ళని కొంచెం వేసుకుంటే సరిపోతుంది. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఇలా లూజుగా ఉంటే మనకి ఆరిపోయిన తర్వాత గట్టి పడకుండా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకోండి. కదంబం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి మనం తాలింపు రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ప్రసాదం తాలింపుకి నెయ్యి వేసుకుంటేనే బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నెయ్యి కొంచెం వేడైన తర్వాత దీనిలో ఒక అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక 2 ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోండి. తాలింపు ఫ్రై అయిన తర్వాత చివరగా 2 రెమ్మల కరివేపాకు, అలాగే ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకొని కదంబంలో కలుపుకోండి. ఇంగువ తప్పనిసరిగా వేసుకోండి. ఇది మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, అలాగే డైజెషన్కి కూడా హెల్ప్ చేస్తుంది. అంతేనండి, కదంబం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏదైనా ఒక బౌల్లోకి తీసుకొని నైవేద్యంగా పెట్టండి. కదంబంని మనము పండగలకే కాకుండా ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్ని వెజిటబుల్స్ ఉంటాయి కాబట్టి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కదంబంని మీరు ఎలా తయారు చేస్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
నెక్స్ట్ రెసిపీ వచ్చేసి దద్దోజనం. చాలా క్రీమీగా అలాగే టేస్టీగా ఉండే దద్దోజనం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
ముందుగా ఈ పెరుగన్నం తయారు చేసుకోవడం కోసం మెత్తగా ఉడికించుకున్న రైస్ని ఒక కప్పు తీసుకోవాలి. ఈ కర్డ్ రైస్కి అన్నము మెత్తగా ఉంటేనే బాగుంటుందండి. మీరు అన్నము వేడిగా ఉన్నప్పుడే ఏదైనా గిన్నెతో మ్యాష్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇక్కడ నేను రైస్ చల్లారిపోయింది తీసుకున్నా కాబట్టి కొంచెం చేత్తో మ్యాష్ చేసుకుంటున్నాను. ఇలా రైస్ని మెత్తగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లోకి ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగులో ఉండలు లేకుండా ఇలా బాగా బీట్ చేసుకోవాలి. ఈ కర్డ్ రైస్కి తీయటి ఫ్రెష్ పెరుగు అయితేనే బాగుంటుంది. పెరుగు పుల్లగా ఉంటే టేస్ట్ బాగోదండి. అలాగే చల్లటి పెరుగుని తీసుకోవాలి. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ రైస్లో ఇంకొక 2 ఇంగ్రీడియంట్స్ ఎక్స్ట్రా వేస్తామండి, అదేంటో లాస్ట్లో చూద్దాం. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దానిలో ఒక టీ స్పూను గీ వేసుకుంటున్నాను నేను. మీరు నెయ్యి బదులు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా నెయ్యితో తాలింపు పెట్టుకుంటే మంచి టేస్ట్ వస్తుంది కర్డ్ రైస్కి. ఇప్పుడు దీనిలో ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోనే ఒక హాఫ్ టీ స్పూను పచ్చిశనగపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ తాలింపులో సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలని ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న ఎండుమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిశనగపప్పు దోరగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ దీనిలోనే ఒక 2-3 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక పించ్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ రైస్కి మంచి ఫ్లేవర్ ఇస్తుంది, అలాగే డైజెషన్కి బాగా హెల్ప్ చేస్తుంది.
తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ దీనిలో ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఎర్రగా ఫ్రై చేసుకున్న తాలింపుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న రైస్ బౌల్ని తీసుకొని దానిలోకి కాచి చల్లార్చిన చిల్డ్ మిల్క్ని ఒక 50 to 100 ml వరకు యాడ్ చేసుకోవాలి. పాలన్నీ రైస్లో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మీకు పాలు సరిపోలేదనిపిస్తే ఇంకొంచెం చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ దీనిలోని ఫ్రెష్ క్రీమ్ని 1 లేదా 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న క్రీమ్నే యాడ్ చేసుకున్నాను. ఇలా రైస్లో పాలు అలాగే మీగడ యాడ్ చేసుకోవడం వల్ల మీకు కర్డ్ రైస్ తినేటప్పుడు కమ్మగా ఉంటుంది. నెక్స్ట్ దీనిలో మనము బీట్ చేసి పెట్టుకున్న క్రీమీ టెక్స్చర్లో ఉన్న పెరుగుని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పెరుగు సాల్ట్ అన్నంలో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న తాలింపుని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
అలాగే పైన కొన్ని దానిమ్మ గింజలు చల్లుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్రీమీ టెక్స్చర్తో దద్దోజనం రెడీ అయిపోయింది. నెక్స్ట్ నైవేద్యం వచ్చేసి పులగం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
ముందుగా ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టుకొని దానిలో ఒక కప్పు పెసరపప్పు వేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వీటిని కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా పెసరపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను బియ్యము పెసరపప్పు క్వాంటిటీ అనేది సేమ్ తీసుకున్నానండి. మీరు కావాలంటే పెసరపప్పు బియ్యంలో సగమైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇలా 2-3 మినిట్స్ పెసరపప్పు బియ్యం ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు బియ్యము పెసరపప్పుని వాటర్తో 2-3 సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మీకు నెయ్యి ఇష్టం లేదంటే ఆయిల్తో అయినా చేసుకోవచ్చండి. నెయ్యితో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీనిలో ఒక 10-12 జీడిపప్పులు, అలాగే ఒక 2 టీ స్పూన్ల మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం కూడా తురుముకోవాలి. మీరు అల్లం ముక్కలైనా వేసుకోవచ్చండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు, అలాగే ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్నవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యము పెసరపప్పు వేసుకోవాలి. ఇప్పుడు బియ్యాన్ని పెసరపప్పును కూడా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో 2 కప్పుల బియ్యానికి 4.5 కప్పుల వాటర్ని వేసుకోవాలి. బియ్యము పెసరపప్పు కలిపి 2 కప్పులు అయ్యాయి కదా, అందువల్ల నేను 4.5 కప్స్ వాటర్ వేసుకున్నాను. అలాగే అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కుకింగ్ త్వరగా అవ్వాలంటే హాట్ వాటర్ అయినా పోసుకోవచ్చు. ఇప్పుడు అవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వరకు కుక్ చేసుకోవాలి. 3 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసి చూద్దాము. ఇక్కడ నాకైతే రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఇంతేనండి. దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా అయినా పెట్టచ్చు. లేదా మీరు డిన్నర్కి ప్రిపేర్ చేసుకున్నట్టయితే దీనికి కాంబినేషన్గా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న అల్లం పచ్చడి కానీ లేదా పల్లీ టమాటా చట్నీ కానీ బాగుంటుంది. ఈ హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ మనము పండగలప్పుడే కాదండి, రెగ్యులర్గా అయినా తినచ్చు.
నెక్స్ట్ నైవేద్యం వచ్చేసి చక్కెర పొంగలి. హెల్తీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
ముందుగా ఈ రెసిపీ తయారు చేసుకోవడం కోసం ఒక హాఫ్ కప్పు బియ్యము, అలాగే ఒక పావు కప్పు పెసరపప్పు, కొన్ని జీడిపప్పు, అలాగే కొన్ని సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి బియ్యము అలాగే పెసరపప్పును వేసుకోవాలి. పెసరపప్పు బియ్యం వేసుకున్న తర్వాత ఈ రెండింటిని తగిన వాటర్ పోసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇవి నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇవి కడుక్కొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెలో ఒక 4 నుంచి 5 కప్పుల వాటర్ని బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను ప్రెషర్ కుక్కర్లో చేయటం లేదండి, గిన్నెలో చేస్తున్నా కాబట్టి వాటర్ బాయిల్ చేసుకుంటున్నా. మీరు కుక్కర్లో చేసుకుంటే అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే ఒక 10-15 జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చక్కెర పొంగలిలో ఎండు కొబ్బరి ముక్కలు తప్పనిసరిగా వేస్తారండి, వాటి వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వీటిని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో మనం కడిగి పెట్టుకున్న బియ్యం పెసరపప్పును కూడా వేసుకొని ఒక 5 to 6 minutes దోరగా ఫ్రై చేసుకోవాలి. బియ్యం పెసరపప్పు ఫ్రై చేసుకున్నప్పుడు అవసరమైతే ఇంకొంచెం నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోండి. చాలామంది పెసరపప్పుని ముందుగానే ఫ్రై చేసుకొని కడిగి కూడా వేసుకుంటారు, అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనం ముందుగా కాచి ఉంచుకున్న వాటర్ని ఒక 4 కప్స్ వేసుకోవాలి. ఇక్కడ నేను త్వరగా కుక్ అవ్వడం కోసం వేడి నీళ్ళు వేసుకుంటున్నాను. మీరు నార్మల్ వాటర్ అయినా వేసుకోవచ్చు, లేదా ప్రెషర్ కుక్కర్లో అయినా కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు రైస్ మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగును మాడిపోకుండా కుక్ చేసుకోవాలి. రైస్ కుక్ అయ్యేలోపు మనము వేరొక బౌల్ తీసుకొని దానిలో ఒక హాఫ్ కప్పు తగిన బెల్లాన్ని వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు వాటర్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను బెల్లంతో పాటు వేరొక ఇంగ్రీడియంట్ కూడా లాస్ట్లో వేసుకుంటున్నా, దానికోసం స్వీట్నెస్ బెల్లం తగ్గించి వేస్తున్నా. మీరైతే ముప్పావు కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. ఇప్పుడు బెల్లం ఇలా పూర్తిగా కరిగిన తర్వాత ఒకసారి దీన్ని మళ్ళీ ఫిల్టర్ చేసుకొని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ జాగరి సిరప్ని ఇంకొక 5 మినిట్స్ బాయిల్ చేసుకుంటే ఇలా స్టిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి రైస్ కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ రైస్ని ఏదైనా ఒక మ్యాషర్తో కానీ లేదా పప్పు గుత్తితో కానీ ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా బాగా రైస్ని మ్యాష్ చేసుకున్న తర్వాత దీనిలో మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. కొంతమంది స్వీట్నెస్ కోసం హాఫ్ బెల్లము హాఫ్ షుగర్ కూడా వేసుకుంటారండి. ఇక్కడ ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఇంకొక పావు కప్పు హనీ వేసుకుంటున్నానండి. మీకు చెప్పిన స్పెషల్ ఇంగ్రీడియంట్ ఇదేను. నేను తేనె వేసుకుంటున్నాను కాబట్టి బెల్లాన్ని తగ్గించి వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి, అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. అలాగే అమ్మవారికి ప్రసాదంగా చేస్తున్నట్లయితే దీనిలో చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసుకోండి. ప్రసాదంలో కంపల్సరీగా వేస్తారండి, నా దగ్గర లేదు. నెక్స్ట్ 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మీరు కావాలంటే నెయ్యి కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చండి. మీరు తక్కువ నెయ్యితో చేసుకోవాలనుకుంటే ఇది సరిపోతుంది. ఇలా ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. చక్కెర పొంగల్లో ఇలా తేనె వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ రెసిపీ చాలా టేస్టీగా ఉండే కొబ్బరి అన్నం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ రెసిపీ తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక అరకప్పు కొబ్బరి తీసుకొని దాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక క్లాత్లో వేసుకుని ఇలా పాలని ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి పాలని పక్కన పెట్టుకోండి. ఇలా కొబ్బరి పాలు రెడీ చేసుకున్న తర్వాత ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దానిలో ఒక కప్పు రైస్ వేసుకోవాలి. రైస్ని 2 సార్లు శుభ్రంగా కడుగుకొని వాటర్ లేకుండా తీసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనిలో మనము ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల కొబ్బరి పాలు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి స్టవ్ ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని 2 లేదా 3 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ పోయిన తర్వాత ఒకసారి మూత తీసి ఇలా రైస్ని పొడి పొడిగా ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. నేను రైస్ ఉడకబెట్టుకునేటప్పుడు సాల్ట్ వేయడం మర్చిపోయాను. ఇప్పుడు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక టీ స్పూను ఆయిల్ లేదా నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దీనిలో ఒక టీ స్పూన్ సన్నగా తరుగుకున్న అల్లం వేసుకుంటున్నాను. మీరు ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలైనా వేసుకోవచ్చు. కొంచెం అల్లం ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో ఒక అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ మినపగుళ్ళు కూడా వేసుకోండి. పప్పు ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక 10-12 జీడిపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దీనిలోనే ఒక 6-7 పచ్చిమిర్చి ఇలా చిలుకలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ టైంలోనే ఒక అర టీ స్పూన్ బ్లాక్ పెప్పర్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు తాలింపంతా ఫ్రై అయిన తర్వాత చివరిగా 2 రెమ్మల కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోనే సన్నగా తరిగి పెట్టుకున్న కొబ్బరి కూడా ఒక పావు కప్పు వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపులో కూడా కొబ్బరి వేసుకోవటం వల్ల మనం తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ రుచిగా ఉంటుంది. కొబ్బరి వేసుకున్నాక ఎక్కువ టైము ఫ్రై చేసుకోని అవసరం లేదు. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీనిలో మనం ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. రైస్ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు రైస్ని టాస్ చేసుకోండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రసాదాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అంతేనండి, కమ్మనైన కొబ్బరన్నం చిటికలో రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి గారెలు. ఎంతో సింపుల్గా టేస్టీగా ఈ గారెలు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా గారెల కోసం ఒక కప్పు మినపగుళ్ళు తీసుకుంటున్నాను. మీరు పొట్టు మినపప్పు అయినా తీసుకోవచ్చు. పప్పుని ఇప్పుడు ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ వాటర్ పోసుకొని 4 లేదా 5 గంటలు నానబెట్టుకోవాలి. మీరు బ్రేక్ఫాస్ట్ కోసం చేసుకోవాలనుకుంటే నైట్ అయినా నానబెట్టుకోవచ్చు. మీకు పొద్దున్నే కుదరదు అనుకుంటే ముందు రోజు నైటే మీరు పిండిని మిక్సీ కానీ గ్రైండర్ కానీ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ గారెలు వేసుకోవచ్చు. నేను 5 గంటలు నానబెట్టుకున్నాను. చూడండి, 5 గంటల తర్వాత పప్పు బాగా నానిపోయింది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ పప్పుని శుభ్రంగా కడుగుకొని వాటర్ అన్నీ లేకుండా తీసేసుకొని మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని అవసరమైతే మధ్య మధ్యలో కొంచెం వాటర్ కలుపుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గారెల పిండి గట్టిగానే ఉండాలి, ఎక్కువ వాటర్ వేసుకోవద్దు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. గారెల పిండిలోకి అల్లం పచ్చిమిర్చి మిక్సీ పట్టుకుందాం. ఒక మిక్సీ జార్లోకి 6-7 పచ్చిమిర్చి తీసుకుని అలాగే 2 ఇంచి అల్లం ముక్కలు కూడా కట్ చేసుకుని వేసుకొని ఇలా కోర్స్ గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ పచ్చిమిర్చి అల్లం మిశ్రమాన్ని పిండిలో వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కావాలంటే కరివేపాకు, జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు పిండి బాగా మిక్స్ చేసుకొని పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని వేడవనివ్వాలి. ఇప్పుడు గారెలు చేసుకోవడానికి ఏదైనా ఒక కవర్ మీద ఆయిల్ అప్లై చేసుకుని ఇలా చిన్న పిండి ముద్దను తీసుకొని గారెల్లాగా ఒత్తుకోవాలి. ఇలా గారెలు చేసుకున్న తర్వాత మనకి ఆయిల్ వేడైందేమో చెక్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న గారెల్ని 3 లేదా 4 కడాయిలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. గారెలు వేయగానే కదపద్దు. ఒక 2-3 నిమిషాలు గారెలు కొంచెం కుక్ అయిన తర్వాత అప్పుడు రెండో సైడ్ కూడా తిప్పుకొని రెండో వైపు కూడా బాగా కాల్చుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవటం వలన గారెలు లోపల కూడా కుక్ అయ్యి పిండి లేకుండా ఉంటుంది. ఇలా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత గారెలు తీసేసి మిగిలిన పిండితో కూడా ఇలా గారెల్లాగా ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉండే ఈ గారెల్ని ఎవరైనా ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ గారెల్ని వేరొక ప్లేట్లో తీసుకొని నైవేద్యంగా లేదా బ్రేక్ఫాస్ట్గా సర్వ్ చేసుకోండి. నెక్స్ట్ ప్రసాదం రెసిపీ పులిహోర. గుళ్ళో పెట్టిన ప్రసాదం టేస్ట్ రావాలి అంటే మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఎప్పుడూ చేసే పులిహోరలా కాకుండా దీనిలో ఒక స్పెషల్ పొడి వేసుకొని చేస్తే మీకు టెంపుల్ స్టైల్ పులిహోర టేస్ట్ వచ్చేస్తుంది. అది ఎలానో ఈ వీడియోలో చూసేద్దాం. ఇప్పుడు ముందుగా పులిహోర తయారు చేసుకోవడం కోసం 50 గ్రాముల చింతపండు తీసుకొని ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కొని వేడి నీళ్ళలో ఒక 20 నిమిషాలు నానబెట్టుకోవాలి. చింతపండు నానిన తర్వాత ఇలా పులుసుని సపరేట్ చేసుకొని ఒక కడాయిలోకి తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. దీనిలో కొంచెం ఆయిల్, ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఉడికించుకోవాలి. చింతపండు గుజ్జు పలుచగా ఉంది కదా, ఇది కొంచెం తిక్కుగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను చింతపండు పులుసుని ఓన్లీ పులిహోర కోసమే కాదండి, కొంచెం ఎక్స్ట్రానే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు ఒక హాఫ్ కేజీ రైస్ తీసుకున్నట్లయితే 50 గ్రాముల చింతపండు సరిపోతుంది. చింతపండు ఉండే పులుపుని బట్టి క్వాంటిటీ కొంచెం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. చింతపండు పులుసు కొంచెం చిక్కగా అయ్యి ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పులిహోర కోసం రైస్ని కుక్ చేసుకోవాలి. 1 కప్ రైస్కి 1.5 కప్పు వాటర్ పోసుకొని 3 విజిల్స్ వచ్చేలాగా కుక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రైస్ ఇలా పొడి పొడిగా ఉండాలి పులిహోర కోసము. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను రైస్ కుక్ చేసుకునేటప్పుడు పసుపు కానీ లేదా నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమీ వేయలేదు, ఓన్లీ ప్లెయిన్ రైసే కుక్ చేసుకున్నాను. ఇప్పుడు రైస్లో 2 రెమ్మల కరివేపాకు, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్, ఇంకా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే దీనిలోని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ వేసి కలుపుకోవటం వల్ల రైస్ పొడిపొడిలాడుతూ ఉంటుంది, అలాగే చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్న రైస్ని పక్కన పెట్టుకొని మనం పులిహోరలో వేసుకోవడానికి ఒక స్పెషల్ పొడిని రెడీ చేసుకుందాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దానిలో ఒక 3-4 ఎండుమిరపకాయలు, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు, అలాగే 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. కొంతమంది జీలకర్ర కూడా వేసుకుంటారండి. మీకు కావాలంటే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇక్కడ నేనైతే జీలకర్ర వేయటం లేదు. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత వీటిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకోవటం వల్ల ఆవపిండి చేదు రాకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేడిన తర్వాత దీనిలో 1 టీ స్పూను పచ్చిశనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూను పల్లీలు, ఇంకా 1 టీ స్పూను మినపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 10 నుంచి 20 జీడిపప్పును కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం తరిగిన అల్లాన్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం తరుగు వేసుకోవటం వల్ల పులిహారకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా నెక్స్ట్ దీనిలోనే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే 4-5 పచ్చిమిర్చి చిలుకలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న పప్పులన్నీ ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపులోనే చివరిగా కొంచెం బెల్లం కూడా వేసుకోవటం వల్ల పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కావాలంటే చింతపండు గుజ్జు ఉడికించేటప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోనే ఒక 3 టేబుల్ స్పూన్ల చింతపండు గుజ్జు వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను ఇందాక కరివేపాకు వేయడం మర్చిపోయానండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని తాలింపుని మనం కలిపి పెట్టుకున్న రైస్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆవాలు పెప్పర్ పొడిని ఒక 2 టీ స్పూన్లు వేసుకొని ఒకసారి అన్నం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఈ చింతపండు పులిహోరలో చివరిగా ఒక అరచెక్క నిమ్మరసం కూడా పిండుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చివరిలో కొంచెం నిమ్మరసము, ఆవాలు పెప్పర్ పౌడర్ చల్లుకోవడం వల్ల పులిహోర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా టెంపుల్ స్టైల్ పులిహోర రెడీ అయిపోయింది.
లాస్ట్ నైవేద్యం రెసిపీ వచ్చేసి పరమాన్నం లేదా పాయసం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పాయసం లేదా పరమాన్నం క్విక్గా అయిపోవాలంటే ముందుగా వైట్ రైస్ కుక్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా కొంచెం రైస్ పక్కకు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పాయసం కోసం ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక 2 కప్పుల పాలు వేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ వేసుకొని పాలు పొంగిన తర్వాత మనము ముందుగా ఉడికించుకున్న అన్నం కూడా వేసుకొని ఒక 5 to 10 minutes వరకు కుక్ చేసుకోవాలి.
ఈ రైస్ కుక్ అయ్యేలోపు మనము బెల్లం కరిగించుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఒక అరకప్పు తరిగిన బెల్లాన్ని తీసుకోవాలి. ఈ బెల్లాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదండి. కరిగిన తర్వాత ఒక 2 మినిట్స్ ఇలా బాయిల్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. ఈలోపు మనకి రైస్ కూడా చూడండి ఇలా మెత్తగా కుక్ అయిపోయింది. ఇప్పుడు రైస్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, అలాగే ఒక అర టీ స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే కరిగించుకున్న బెల్లాన్ని ఇలా వడపోసుకొని తీసుకోవాలి. బెల్లం వేసుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే పాలు విరిగిపోకుండా ఉంటాయి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత కొంచెం చల్లారనిచ్చి ఒక బౌల్లోకి తీసుకొని నైవేద్యం పెట్టుకోవచ్చు. చూసారు కదండి, ఎంతో ఈజీగా 10 రకాల నైవేద్యాలు ఎలా తయారు చేసుకోవాలో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.